హాయ్ అండి, అందరికీ నమస్తే. మధ్యాహ్నం అయిన తర్వాత మేము భోజనానికి కూర్చున్నామండి. ఏమేమి తెచ్చుకున్నామని చెప్తాను. అన్నము, పప్పు, ఊరగాయి, అందులోకి వచ్చేసి మిర్చి తెచ్చుకున్నాం అన్నమాట. తాగడానికి మాత్రమే నీళ్ళు తెచ్చుకుంటామండి. ఇక్కడ ఉన్న నీళ్ళతోనే చేతులు కడుక్కోవాలి. గాలి అనేది చాలా ఎక్కువగా తోలుతుందండి. అసలు మనిషి నిలబడ్డాడంటే తోహేస్తుంది, అంత ఇదిగా గాలి ఉందన్నమాట. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ ఈ విధంగా తోడుకొచ్చినామంటే వాళ్ళు కానీ ఇలా కూర్చొని మాతో పాటే భోజనం చేస్తారండి. ఇంకా అందరూ తినేసిన తర్వాత ఒక్కాకేసుకున్నారు. తాత నారంతా పెరికేసింటాడు, బండిలో పోయి వేసుకొచ్చేమో అని చెప్తాను మా అక్క. అంటే వీనికి కోపం వచ్చేసింది. మధ్యాహ్నం నన్ను కాలేజీ నుంచి వచ్చేయమని చెప్పారు అనేసి కోపడతాను. గాలి చూడండి, వాడు నిలబడగానే గాలి ఓన్ తోలుతుంది, వాడు పడిపోతాడు అనేసి మా అక్క పట్టుకుని మళ్ళీ వాడిని కూర్చోబెట్టుకుంది. ఇంకా అందరూ లేచి మళ్ళా నాటేదానికి వెళ్ళిపోయామండి. ఇంకా మా అక్క వచ్చేసి మూటకేసుకొచ్చిన వరినారని అంతా తీసి గిన్నెలోకి పెడుతుంది. ఈ విధంగా గిన్నెలోకి పెట్టిన తర్వాత మడికాయల్లో అక్కడక్కడ వేయాలండి. ఈ విధంగా వేసిన తర్వాత నాటడానికి దిగుతాము. నాటుకుంటూ వెళ్తా ఉన్నప్పుడు వెనకాల ఉన్న కట్టలని వెనక్కి వేసుకుంటూ నాటుకుంటూ వెళ్తామన్నమాట. ఆ సంచిలో వచ్చేసి ఒక 40-50 కట్టల దాకా పట్టిందండి. దూరం నుంచి వేసుకురావాలి, అందుకనేసి ఇట్లా సంచిలోకి వేసుకొచ్చేసాడు అనమాట. సంచిలోకి వేసుకుని బండి పైన పెట్టుకొని వచ్చా. ఇంకా మా అక్క వచ్చేసి కట్టలన్నీ వేసేసిన తర్వాత దిగింది నాటడానికి. ఇంకా నేను కానీ వాళ్ళకన్నా వెనకైపోతాము అనేసి నేను కానీ కొంతసేపు ఉండేసి దిగేసాను అనమాట. మేమందరం భోంచేసిన తర్వాత 3 గంటలు అయిందండి. 3 గంటల నుంచి ఇక్కడ మొదటి నుంచి నాటుతున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు వచ్చేసరికి 4:30 అయిందనమాట మాకు టైము. అంతసేపు కానీ ఈ విధంగా వంకొని నాటుకుంటూనే రావాలండి. ఇలా మునుము నాటుతా పోయేటప్పుడు మధ్యలో ఎక్కడ కూర్చోవడానికి ఉండదండి. ఫస్ట్లో వంగి నాటినామంటే లాస్ట్లోనే మునుము అయిపోయినాక బయట వస్తామన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది నాటడానికి. కానీ అందరికన్నా ముందుగా నాటాలని చెప్పి వాళ్ళంతకు వాళ్ళు ఫాస్ట్గా నాటుకుంటూ వస్తారనమాట. మొదటి నుంచి మాకు ఈ లాస్ట్కి వచ్చేసరికి 1.5 గంట సేపు పట్టిందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.